అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదయ్యి గెలుపు ఓటములపై చర్చ జరుగుతుంది. ఎన్నికల ప్రచారం ముగిసిన తర్వాత చివరి 2 రోజులు ఆఖరి అస్త్రానికి రెండు పక్షాలు బాగానే పదును పెట్టాయి. ఓటుకు నోటు అనే ఆఖరి అస్త్రం వేయడంలో కొన్ని చోట్ల మినహాయిస్తే అధికార పార్టీ వైసీపీకి ఏమాత్రం తగ్గకుండా మరికొన్ని చోట్ల టీడీపీనే ఒక అడుగు ముందు ఉన్నట్టు తెలుస్తుంది. రిజర్వ్డ్ స్థానాలు మినహాయిస్తే ఇరుపక్షాలు తక్కువలో తక్కువ ఒక ఓటుకు 2000 దాకా ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఓటుకు పార్టీలు ఈసారి కట్టిన విలువ 2000 అన్నమాట. పరిస్థితిని బట్టి కొన్ని స్థానాల్లో ఓటుకు 2000 నుంచి 5000 వరకు ఉన్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో 4 కోట్లకు పైగా ఉన్న ఓట్ల నేపథ్యంలో కనీసం ఓటుకు 2000 అనుకున్నా తక్కువలో తక్కువ 70% ఓట్లకు ఇరు పార్టీలు నగదు పంచినా రెండు పక్షాలు కలిపి తక్కువలో తక్కువ సుమారు 5,600 కోట్ల రూపాయల్ని ఓటర్లకు పంచేసినట్టు లెక్క. దేశంలోనే భారీ ఖర్చుతో కూడిన ఎన్నికలు బహుశా ఆంధ్రప్రదేశ్లోనే జరుగుంటాయంటే అతిశయోక్తి కాదు.